బాలకృష్ణ సినిమాలకి చిరంజీవి గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి బాలకృష్ణ గారి సినిమాకి టికెట్ రేటు పెంచడం చెప్పారట. అప్పుడు అలాగే సార్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకొని బాలకృష్ణ సినిమాకి టికెట్ రేటు పెంచారంట. అది అబద్ధం అని చెప్పారు బాలకృష్ణ. అది అబద్ధమే కదా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణ ఫ్యాన్స్. ఆయన స్టూడెంట్ గా ఉన్నప్పటి నుంచే కూడా బాలకృష్ణ సినిమా సమరసింహారెడ్డి వంటి సినిమా చూసి బాగా ఇన్స్పైర్ అయ్యి అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణము బాలకృష్ణ. ఇది వాస్తవం. బాలకృష్ణను చూసి ఇన్స్పైర్ అయ్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చాడు ఆయన. మరి అటువంటి వ్యక్తి సినిమా టికెట్లు పెంచుకోవాలంటే ఖచ్చితంగా ఆయన పర్సనల్ గా మాట్లాడుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకొని ఈ యొక్క బాలకృష్ణ సినిమా ఉంది కదా, వీర సింహారెడ్డి ఒక సినిమా ఉంది, దానికి టికెట్ రేట్లు పెంచాడు ఆయన. కానీ చిరంజీవి గారు వాళ్ళ కొంతమంది తెలుగు సినిమా ప్రముఖులు వచ్చేసి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళి కలిశారు. కలిసినప్పుడు కూడా వాళ్ళు చెప్పేది ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు మా దగ్గరికి రాలేదు, కాకపోతే అప్పుడు చిరంజీవి గారు పెద్దగా అరిచారట. అరిచినప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి పైనుంచి పరిగెట్టుకుంటూ వచ్చాడు. ఈ విధంగా ఒక బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడు అసెంబ్లీలో. ఎందుకు మాట్లాడతాడు అతను? అతను మాట్లాడిందంతా అబద్ధం అని బాలకృష్ణ చెప్పడం జరిగింది. అది వాస్తవం కదా. ఎందుకంటే సీఎం క్యాంపస్ లో చిరంజీవి గారు పెద్దగా అరుస్తారు, అసలు పెద్దగా అరిస్తే ఊరుకుంటారా? మొత్తం సెక్యూరిటీ వచ్చి చిరంజీవి పట్టుకుని బొక్కలు దోస్తారు. ఎందుకు వదులుతారు? అది వాస్తవం కదా, అది అబద్ధమే అది. ఇంకోటి ఏంటంటే ప్రోటోకాల్ సిస్టమ్ ఉంటుంది. ఒక చీఫ్ మినిస్టర్ లెవెల్లో కొంతమంది సినిమా ప్రముఖులు కలిసినప్పుడు ముందే అపాయింట్మెంట్ ఫిక్స్ అవుతుంది. అది ఒక వారం రోజులు, నెల రోజుల ముందు కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అవుతుంది, దాని ప్రకారం జరుగుతుంది. మరి సీఎం రాలేదు అనడం అని చెప్పిన అబద్ధం. చిరంజీవి ఎందుకు వెళ్ళాడు? ఆయన స్వార్థం కోసం ఆయన వెళ్ళాడు. చిరంజీవి తన సినిమాకి సినిమా టికెట్ రేటు పెంచుకోవడానికి జగన్మోహన్ రెడ్డిని కలిశాడు. చిరంజీవి స్వార్థపరుడు అక్కడ. మరి ఆయన తెలుగు సినిమా పరిశ్రమకి ఏం చేశాడు ఆయన ఆంధ్రప్రదేశ్ లో? అది చెప్పాలి. కేవలము అక్కడ జరిగినటువంటి దాని ఫలితం ఏంటంటే చిరంజీవి గారు వెళ్ళి నమస్కారాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డికి. ఇట్లా ఇట్లా నమస్కారాలు చిరంజీవి చేయటం అప్పట్లో కూడా వైరల్ అయింది అన్ని చోట్ల. పవన్ కళ్యాణ్ గారు దీని గురించి తీవ్రంగా వ్యాఖ్యానం కూడా చేశారు. చిరంజీవి గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, చిరంజీవి గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని బతిమలాడాల్సిన అవసరం లేదు, అంత అవసరమే లేదని కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ టైంలో గట్టిగా చెప్పారు. అందుకే చూడండి, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వేటికి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేట్లు పెంచలా. ఆయన ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతకాలం ముఖ్యమంత్రిగా ఉన్నాడో పవన్ కళ్యాణ్ సినిమాలకి వేటికి రేట్లు పెంచలేదు సినిమాలకి. అవన్నీ అప్పుడు ఆయన జోక్ కూడా వేశారు, 10 రూపాయల టికెట్ పెడితే పవన్ కళ్యాణ్ సినిమా చూడొచ్చు అని కూడా పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించారు. తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఇప్పుడు సినిమా రేట్లు పెంచుకుంటాడు ఎటువంటి మొహమాటం కూడా లేకుండా. అంతేకాకుండా అటువంటప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం అనేటువంటిది కరెక్ట్ కాదు. బాలకృష్ణ గారు ఆ విధంగా అనటం కూడా తప్పులేదు, ఆయన అనొచ్చు. మరి వీళ్ళు పోటీగా అంటున్నారు, బాలకృష్ణ ఏమంటున్నారు, మెంటల్ మెంటల్ బాలకృష్ణ అన్నారు కదా.
అంటే బాలకృష్ణ గారు కించపరిచి మాట్లాడిండు అని చాలా మంది అంటున్నారు కదా.
ఎవరు ఎవరిని ఇన్సల్ట్ చేశారు?
ఇప్పుడు చిరంజీవి గారిని ఆయన స్థాయిని చూసి మాట్లాడకుండా ఏదో వెక్కిరించినట్టు మాట్లాడాడు అని అంటున్నారు.
ఎవరు? బాలకృష్ణ ఎక్కిరిచ్చాడా?
ఆ! ఎక్కిరించాడు అని వాళ్ళ ఫ్యాన్స్ అంటున్నారు.
అవునండి, మరి చిరంజీవి ఎందుకు చెప్తున్నాడు అట్లా? చిరంజీవి ఏం చెప్తున్నాడు? తాను బాలకృష్ణ సినిమాకి రేట్లు పెంచడానికి కారణం మెగాస్టార్ చిరంజీవి అని ఆయన చెప్పుకుంటున్నాడు. మరి ఆయన ఎందుకు చెప్పుకున్నాడు అట్లా? ఆయన చెప్పింది అబద్ధం కదా.
అంటే బాలకృష్ణ గారి సినిమా పెంచుకోవాలంటే బాలకృష్ణ గారు చిరంజీవిని బతిమలాడితే అప్పుడు చిరంజీవి వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి బాలకృష్ణ సినిమా రేట్లు పెంచుతాడా? అది ఆయన మన్నమాట తప్పు కదా. అది ఆయన సినిమా
తప్పే ఉందండి. ఇండస్ట్రీ తరఫున ఆయన వెళ్ళాడు కదా పెద్దరికం తీసుకుని
వెళ్ళి అడిగి ఉంటాడు. ఏం అడిగాడు?
చేసిందని చెప్పుకోవడం తప్పలేదు కదా.
చిరంజీవి గారి సినిమాకు రేట్లు పెంచుకున్నాడు, ఆయన పోయి సాధించింది అది
చిరంజీవి సినిమా రేట్లు పెంచడం వెళ్ళలేదండి.
ఇంకొకటి సార్, ఇంకొకటి
పెంచుకున్నాడు.
తెలుగు ఇండస్ట్రీ రేట్లు పెంచడం కోసం వెళ్ళాడు
బాలకృష్ణ సినిమాకి పెంచుకోలేదు, సినిమాకి రేట్లు ఎందుకు పెంచుకోలేదు చెప్పు, ఆన్సర్ చెప్పు.
చిరంజీవి.
పవన్ కళ్యాణ్ సినిమాకి రేట్లు ఎందుకు పెంచుకోలేకపోయాడు?
ఇక్కడ పవన్ కళ్యాణ్ సినిమా ఇంకో సినిమా అయినా అసలు కేటగిరీలో పవన్ కళ్యాణ్ చిరంజీవి వెళ్ళలేదు కదా
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి చెప్తే పవన్ కళ్యాణ్ సినిమాలకు రేట్లు ఎందుకు పెంచలేదు? ఆన్సర్ చెప్పు మరి.
అప్పుడు.
బాలకృష్ణ సినిమాకి
ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి ఒక్కడేనా? ఇంకా నాగార్జున వాళ్ళందరూ ఉన్నారు కదా.
ఒక ప్రభుత్వాధినేతగా అందరినీ సమానంగా చూడాలి.
అంటే అందరు కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని వెళ్ళాలి కదా
ఒక ప్రభుత్వాధినేతగా అందరినీ సమానంగా చూడాలి.
సమానంగా చూడాలి, చూడలేదు,
అది చూసాడా జగన్మోహన్ రెడ్డి? అది చెప్పు
సార్.
చూడలేదు.
ఇప్పుడు ఏంటంటే చిరంజీవి గారు ఉన్నారు కదా, నేనే ఆయన ఒక్కడే వెళ్ళక ముందు అందరు కలిసి సమావేశమై సినీ పెద్దలు అందరు కలిసి వెళ్ళాలి కదా. నలుగురు స్టార్లను పెట్టుకొని తీసుకొని పోవడం కూడా అది స్వార్థమే అని అనుకోవచ్చు కదా.
సార్. ఇంకొకటి, ఈ ఇష్యూలో చిరంజీవి బాలకృష్ణ, చిరంజీవి వైసీపీ వచ్చింది.